ఏవైతే వారు వివరించిండ్రో, పార్టీ నిర్మాణానికి ఏ విధమైన విధి విధానాలను ప్రారంభించాలో దాని ప్రోగ్రాం చెప్పడానికి ఫక్రుద్దీన్ గారి ఆధ్వర్యంలో వారి గారి ఆధ్వర్యంలో ఫక్రుద్దీన్ గారి అధ్యక్షతన ఈ సమావేశం తీసుకోవడం జరిగింది. వాళ్ళ రాగానే వారు చెప్పారు, పార్టీ నిర్మాణానికి కావాల్సిన చర్యలు ఏ విధంగా తీసుకోవాలి, నియోజకవర్గ స్థాయిలో ఏ రోజు మీటింగ్ ఏర్పాటు చేసుకుంటాం, తర్వాత మండల స్థాయిలో, బ్లాక్ స్థాయిలో సమావేశాలు కూడా అన్నింటినీ కూడా నిర్వహించుకొని మే థర్టీ ఫస్ట్ లోపల ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నిర్వహించుకున్న తర్వాత వారికి ఏదైతే ఆమోదయోగ్యమైన పేర్లు ఎక్కడైతే వస్తాయో వాటన్నింటినీ కూడా పార్టీ పదవులకు, వివిధ హోదాలకు మేము రికమెండ్ చేయడం జరుగుతుంది. దాన్ని అధిష్టానానికి సమర్పించిన తర్వాత అధిష్టానం అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి పార్టీ పదవులకు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందని వారు చెప్పడం జరిగింది. ఆ యొక్క ఏదైతే ప్రోగ్రామ్ ఇచ్చిందో ఆ విధి విధానాలు కానీ ఆ యొక్క టైం టేబుల్ కానీ తూచా తప్పకుండా ఫక్రుద్దీన్ గారు అలాగే కృష్ణారెడ్డి గారు ఏదైతే సమన్వయం చేస్తారో దాని ప్రకారం బ్లాక్ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, గ్రామ స్థాయిలో కూడా, ఎందుకంటే పెద్దల మంత్రి గారు మాట్లాడుతూ బాపు గారు చెప్పిన మాట్లాడారు, ఇలా గ్రామాలే పట్టుబొమ్మలు కాబట్టి దేశానికి ఇలా పార్టీకి కూడా గ్రామ శాఖనే పట్టుబొమ్మలు కాబట్టి గ్రామ శాఖ నుంచి మొదలుకుంటే మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు కూడా ప్రతి అంశంలో కూడా పారదర్శకతతో ఇలా పాటిస్తూ పారదర్శకత పాటిస్తూనే ఇవాళ నిర్ణయాలు జరుగుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, వేదిక మీద పెద్దలు చాలా మంది మాట్లాడారు. వాళ్ళు మాట్లాడిన దానిలో సహేతుకం లేదని చెప్పి నేను అంటున్నాను. తప్పకుండా వారి ఆవేదన వారు చెప్తారు, చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. చెప్తేనే పార్టీలో ప్రజాస్వామ్యం పట్టుబడుతుంది. అది కాంగ్రెస్ పార్టీ యొక్క నైజం. ఎందుకంటే మన ప్రోగ్రామే అది, జై బాబు, జై భీమ్, జై సంవిధానం. రాజ్యాంగం అంటే ప్రజాస్వామిక హక్కు. భారత రాజ్యాంగం మనకు అందరికీ కూడా హక్కులు ప్రసాదించింది. హక్కులు మనకు ప్రసాదిస్తే బాధ్యతలు పాపం ఆర్థికంగా ప్రజలు ఎన్నికైనా పడింది, అధికారం ఇచ్చింది. ఇక్కడ చాలా మంది ఎమ్మెల్యేలు ఏమనుకుంటారంటే మేము పైన వాళ్ళం, మంత్రులు రాగానే మేము పైన వాళ్ళం, మేము అధికారం, మేము చెప్పిందే వేదం, మేము చెప్పిందే నడవాలి. ఐఏఎస్ ఐపీఎస్ కూడా అదే అనుకుంటారు, మేము చెప్పిందే వేదం, మేము చెప్పిందే నడవాలనుకుంటారు. కానీ బాబు గారు రాసిన రాజ్యాంగంలో హక్కులు మనకిచ్చిండ్రు, బాధ్యతలను వాళ్ళకి ఇచ్చిండ్రు.
అది మన భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం. ఆ భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం ఉంది కాబట్టి ఇలా భారతదేశం ఇంత గొప్ప ప్రపంచ దేశాల ముందు తలెత్తుకొని తిరుగుతుంది. అనేక వాదాలు ఉన్నాయి దేశం ప్రపంచంలో. ఒక వైపులో కమ్యూనిజం ఉంటుంది, అనేక ఇతరులతో కమ్యూనిజం ఉంటుంది, ఫ్యూడలిజం ఉంటుంది, పాత్ర ఉంటుంది, కానీ ఫెడరలిజం ఉంటుంది. కానీ మనదంతా కూడా ప్రజాస్వామ్యం, మనంతా కూడా ఆ ప్రజాస్వామ్య పద్ధతిలో ఫెడరలిజం పేరు మనం నడుస్తుంది కాబట్టి ఇంత గట్టిగా ఉన్నది కదా. ఇంతకుముందు పెద్దలందరూ కూడా మాట్లాడుతూ చెప్పారు కదా, సీనియారిటీ. నేను తప్పకుండా సీనియారిటీ ప్రతి ఒక్కరు గౌరవించాల్సిందే. సీనియారిటీతో పాటు సిన్సియారిటీ ఉండాలి, పార్టీ పట్ల నిబద్ధత కూడా ఉండాలి. మూతులు నాటుకుంటా పార్టీకి కోతులు తప్పకూడదు ఎవరు. దండాలు పెట్టుకుంటా పార్టీకి ప్రాణ గండాలుగా మారకూడదు ఎవరు. అటువంటి కార్యకర్తలు తప్పకుండా గుర్తించాలి మనం. వాడు ఎక్కడున్నా తీసుకొని కాళ్ళు పట్టి బతినాడి తీసుకొచ్చి మనకు గద్దెనెక్కియాలి. పార్టీలలో పదవుల పేరుతోని, పదవులు కావాలని ఆరాటంతోని ఎవరైతే ఆగం చేస్తారో వారికి రికగ్నిషన్ ఉండకూడదని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. పార్టీకి నిబద్ధతతో పనిచేస్తున్నారు. ఎవరిని శంకించట్లే, ఎవరు ఎవరి స్థాయిలో వాళ్ళు పనిచేస్తారు. ఒకరేమో పది మందిని పోగు చేస్తారు, కొంతమంది ఏమో పార్టీ యొక్క భావజాలాన్ని భావవ్యాప్తి చేస్తారు, కూర్చున్నగానే చేస్తారు. పార్టీ ఒక కేవలం డయాస్ మీద డయాస్ మీద స్పీచ్ ఇచ్చినంత మాత్రమే పార్టీ ముందుకు పోతుంది. పార్టీకి పది రకాల వింగులు ఉంటాయి. అందుకే పార్టీ మన పార్టీ కూడా వింగులు ఉంటాయి. ఎన్ఎస్ఐ ఉంది, యూత్ కాంగ్రెస్ ఉంది, మహిళా విభాగం ఉంది, పేద విభాగం ఉంది, అనేక విభాగాలు ఉన్నాయి. ఆ విభాగాలను మనం గౌరవించి ప్రజల్లోకి పోయినప్పుడే ఆ పార్టీ బాగుపడుతుంది, పార్టీ బలంగా ఉంటుందని చెప్పి అందరూ తెలియజేస్తున్నారు. వారు చాలా మంది వస్తున్నారు, అవకాశం కూడా కొందరు వస్తారు, ఆశతో కొందరు వస్తారు. అవకాశం కోసం ఆశ కోసం వచ్చిన వాళ్ళు ఆత్మశుద్ధితో పనిచేసే పార్టీ కొరకు తప్పకుండా పార్టీ బాగుపడుతుంది. ఇలా ఆ అవకాశం వచ్చింది, ఆ కొత్తగా వచ్చిండ్రు, ఆ పార్టీ డెవలప్ అవ్వాలంటే కొత్త రావాల్సిందే కదా. కొత్త రాకుంటే పార్టీ ఎక్కడ డెవలప్ అవుతుంది? రిటైర్మెంట్ తప్ప రిక్రూట్మెంట్ ఉండదు. పార్టీలో రిటైర్మెంట్ తప్ప రిక్రూట్మెంట్ ఉండదు ఇక. కాబట్టి వాళ్ళు కొత్త వాళ్ళు, మేము పాత వాళ్ళు, పార్టీ ఎక్కడ అంటే పార్టీ కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యమై పోవాల్సిందేనా? పాత పెట్టుకుంటే పార్టీ నిర్వీర్యమై పోవాల్సిందేనా? ఇక మన పార్టీలో వరణ పెద్దలు ఎందుకు ఆ రోజు పేరు వాళ్ళు ఇలా వచ్చినంత మాత్రం వాళ్ళు కొత్తలే కదా. వారి అనుభవాన్ని మనం తీసుకోకూడదా? పార్టీకి ఇచ్చిన ప్రతి అనుభవాన్ని, వారి అనుభవాన్ని మనం జోడించుకోవాలి, పార్టీని పైకి తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి.
అంతే తప్ప పాత కొత్తల సమ్మేళనంతోనే పార్టీ ముందుకు పోతుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తుంది. అలా పాత వారిని కొత్త వారిని ఇవాళ పాత ఒక్కరే ఉన్నారు, ఒక్కరున్నంత మాత్రం మనకి కించపరచాల్సిన పని లేదు. కానీ పార్టీ కట్టుబడి ఉన్నారు. కష్టకాలంలో ఎవరు లేనప్పుడు అన్ని జెండాల మధ్యలో ఏవేవో వేరే వేరే జెండాలు ఉన్నాయని మన జెండా పట్టుకునే ధైర్యంగా ఉన్నాడు కాబట్టి అతన్ని కూడా మన బాధ్యత, మన బాధ్యత అతన్ని కూడా మనం గౌరవించాల్సిన బాధ్యత మనకు ఉంటుంది కాదు. ఎందుకంటే జెండా కింద పడకుండా పట్టుకుని ఉంటాడు. కానీ ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి పొద్దున పూట ఒక పార్టీ, సాయంత్రం పూట ఇంకో పార్టీ వాళ్ళకు వాళ్ళ కూడా సీనియర్లుగా నేను ఏం చేయాలో అర్థమైపోయింది. ఇలా పార్టీ పరిస్థితుల కొరకు పార్టీ నిర్ణయించింది. పది మంది పనిచేస్తారు కదా, వాళ్ళందరూ కదా పెద్దలు, ముఖ్యమంత్రి గారు పది మంది ప్రయత్నాలు చేస్తారు. ప్రయత్నాల్లో ఎవరితో ఒకరికి వస్తారు, వచ్చిన తర్వాత వాళ్ళు కూడా రాదు, వాడు మనకి పని లేదు. మరి నేను ఉదాహరణ చాలా చెప్పగలుగుతాను. నా టికెట్ వచ్చిన తర్వాత ఏ వరకు ఏం మాట్లాడినా అవన్నీ కూడా నాకు తెలుసు. కానీ పార్టీ క్రమశిక్షణ దృష్ట్యా నేను ఎవరిపైన కూడా అపార్థాలు చేయట్లేదు, ఎవరిపైన కూడా ఆరోపణలు చేయట్లేదు. నేను ఇవాళ నా పైన కూడా ఇన్ఛార్జ్ పెట్టిన తర్వాత చాలా మంది నాకు అపార్థాలు చేస్తారు. కానీ ఒక్కటి చెప్తున్నాను నేను, వాళ్ళ వాళ్ళందరూ కూడా ఎవరు నా ముందు ముఖం మీద మాట్లాడు, ఎంగిలి మెదడుకు ఆశపడి నేను బతకట్లే. ఇక్కడ ఎవరైనా భిక్ష ఆశపడి బతకట్లే. ఇక్కడ నేను రాజకీయాన్ని నేను ఒక వృత్తిగా తీసుకున్నా, కానీ రాజకీయం నా జీవితంగా తీసుకోలేదు, నా జీవితంగా తీసుకోవాలి. రాజకీయం అంటే సామాజిక సేవ నేను తీసుకున్నా, కానీ రాజకీయం నా జీవిత విధానం కొరకు, జీవన వృత్తి కొరకు నేను తీసుకోవాలని. ఈ కాన్స్టిట్యున్సీ చాలా కష్టమైన కాన్స్టిట్యున్సీ అని ఏర్పాటు. నేను ఇప్పుడు కూడా సవాల్ చేస్తున్నా, ఎవరికైనా దమ్ము ధైర్యం కొట్టాల శక్తి ఉంటే ముందు చెప్తుంది వాళ్ళ. నేను ఇంత ఆవేశంగా మాట్లాడడానికి నేను ఇక్కడ వేదిక అనుకున్నాను. ఎందుకంటే మీరందరూ కూడా నా కుటుంబ సభ్యులు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నా పైన అనేక మంది చిల్లర కాదు, చిల్లర మాటలు మాట్లాడతారు వాళ్ళు. నేనేదో నా కుటుంబమేదో సిరిసిల్ల ప్రజలందరూ కూడా తెలుసు. వాళ్ళ ఎవరో కొంతమంది నా పైన ఆనందం వేసినంత మాత్రాన నేను కుంగిపోయినట్టు తెలియజేసుకునేలా. నా కొరకు కష్టపడ్డా, ఈ కాంగ్రెస్ పార్టీ కొరకు కష్టపడ్డా, ఈ సిరిసిల్ల అనుబంధ ప్రకటన కొరకు కష్టపడి అనేక కేసుల్లో ఎదుర్కొన్న చాలా మంది మరి అలా ఒక్కొక్కరికంటే ముప్పై కేసులు, నలభై కేసులు, యాభై కేసులు ఉన్నాయి. నెలలో పది రోజులు, ఐదు రోజులు తోటలు నమ్ముతారు వాళ్ళు. వాళ్ళ కొరకు ఇంకా కష్టపడి ఇంకా వాళ్ళ కొరకు ఇంకా నేను ఇక్కడ అది తెలియజేస్తున్నా. అంతే తప్ప ఏదో రాజకీయంగా నాకేదో లబ్ధి వస్తుంది, నేను కేవలం రాజకీయంగా ఎవరైతే ఈ ప్రాంతాన్ని దోచుకుని తింటుందో ఆ దోచుకుని తినే వాళ్ళ గుండెల్లో ఉండాలని చెప్పి మాత్రం నేను ఇక్కడ తప్ప ఇప్పటికైనా ఇవన్నీ గ్రహించి ఎవరైనా చిల్లర మందర వాళ్ళు మాట్లాడితే వాళ్ళు ఆత్మ విమర్శ చేసుకోవాలని చెప్పి నేను వారికి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అంతే తప్ప నాకు ఎవరిపైన కక్ష లేవు. నాకు ఎవరు కూడా నాకు ఎవరు కూడా కక్షలు కార్పణ్యాలు కావులేదు ఎవరిపైన కూడా. ఎందుకంటే నాకు ఎవరితో గట్టి పంచాయతీ లేదు, నా ఇంటి పంచాయతీ లేదు ఎవరికి. ఏమన్నా ఉంటే రాజకీయ పంచాయతీ ఉండదు తప్ప రాజకీయ పంచాయతీ ఎన్ని ఎదుటి రాజకీయ పార్టీలు ఉండాలి, కానీ ఈ రాజకీయ పార్టీలు కాదు వాళ్ళ. అందుకే అన్నారు ఇంటి దొంగ ఈశ్వరుడు పట్టలేడని చెప్పి అటువంటి ఇంటి దొంగ ఉంటే కాబట్టి నేను ఈ వేదిక అవకాశంగా తీసుకొని నేను మాట్లాడింది తప్ప ఎవరు ఇష్టపడతారని చెప్పు, ఎవరి మనోభావాలు దెబ్బతీయాలని చెప్పు కాదు. ఇప్పటికైనా మనలో మనం ఆత్మ పరిశీలన చేసుకుని పార్టీ పటిష్టత కొరకు కలిసి పనిచేద్దామని చెప్పి వారందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుడు.